Hi everyone, welcome back to my channel. పారిశుద్ధ్యం పనుల పట్ల అశ్రద్ధ వహిస్తే కఠిన చర్యలు తప్పవని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ అన్నారు. సమస్య పరిష్కారం కార్యక్రమంలో భాగంగా కనిగిరి పట్టణంలోని ఐదు, ఏడు, ఎనిమిదో వార్డులలో పర్యటించగా వార్డులలో అశుభ్రతతో, దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు ఫిర్యాదు చేశారు. చైర్మన్ వెంటనే స్పందించి సంబంధిత అధికారులను పిలిపించి వెంటనే వార్డులోని పారిశుద్ధ్య సమస్యను పరిష్కరించే దిశగా పనిచేయాలి అని, లేకుంటే ప్రభుత్వపరమైన కఠిన చర్యలు తప్పవని అన్నారు. పారిశుద్ధ్యం మెరుగ్గా ఉంటేనే ప్రజలు ఆరోగ్యకరంగా ఉంటారు అని, ప్రజా ఆరోగ్యమే మన ముఖ్య ధ్యేయమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ మాట్లాడుతూ, మున్సిపల్ కార్మికులు కానీ, సచివాలయం శానిటరీ అధికారులు కానీ ప్రజల నుండి ఫిర్యాదు రాకుండా చూడాలి అని, అలా వచ్చిన పక్షంలో చట్టపరమైన చర్యలు తప్పవని అన్నారు. పారిశుద్ధ్య కార్మికులు మరియు ఉద్యోగులు బాధ్యతాయుతంగా పనిచేసి ప్రజల నుండి ఎలాంటి ఫిర్యాదులు లేకుండా చూసుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ కార్యదర్శులు నాగలక్ష్మి, మాలకొండయ్య, స్థానిక నాయకులు రెహమాన్, వార్డ్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching.